అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది రామ్ చరణ్ గారు దర్గాకి వెళ్ళారు, కడప దర్గాకి. అయితే అక్కడికి వెళ్ళడం కరెక్టా కాదా అంటే ఆయన అక్కడికి వెళ్ళడం ఖచ్చితంగా తప్పే అని చెప్పి చాలామంది అంటున్నారు. అంటే అనేవాళ్ళు ముసుగు వేసుకుని అనేవాళ్ళు ఎంతమంది, లేదంటే రియల్గా అనేవాళ్ళు ఎంతమంది అనేది మనం మాట్లాడుకుందాం. అంటే నా వీడియో ఫస్ట్లో స్టార్టింగ్లో వినేసి రామ్ చరణ్ గారికి సపోర్ట్ అనుకోకండి, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మన భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం. ఈ మాట అనగానే సెక్యులరిజం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు సనాతని, పవన్ కళ్యాణ్ గారు హిందువు అంటారు డైరెక్ట్గా. రీసెంట్గా కూడా ఆయన తిరుపతి లడ్డు విషయంలో కానీ, సనాతన ధర్మం విషయంలో కానీ, ఒక బోర్డు పెట్టాలనే విషయంలో కానీ ఇలా అన్నారు అలా అన్నారు, అవన్నీ ఎత్తుకురాకండి, ఎత్తుకురండి. ఆయన అన్నదానికి కూడా క్లారిఫికేషన్ ఇస్తాను. ఖచ్చితంగా మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం. సో భిన్నత్వంలో ఏకత్వం అంటే ఏంటి? సకల మతాలు, సకల కులాలు, సకల వర్గాలు అందరూ కలిసి ఐకమత్యంగా గడిపేదే భిన్నత్వంలో ఏకత్వం అంటారు. సో మన భారతదేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాల వాళ్ళు కలిసిమెలిసి ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్లో ఎన్ని రాష్ట్రాల వాళ్ళు ఉంటారంటే లెక్క కట్టలేం. వీధికొకళ్ళు, అడుక్కొకళ్ళు, ఒక్కొక్కరు ఒక్కొక్క రాష్ట్రం, ఒక్కొక్క ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో అంత మాత్రాన దేశాల నుంచి కూడా వచ్చి ఉంటారు, ఇతర దేశాల నుంచి. సో అంత మాత్రాన మనం ఇక్కడ మేము తెలుగు వాళ్ళు ఉండాలి, లేకపోతే పర్టికులర్గా ఒక కులం వాళ్ళు ఉండాలి, లేకపోతే పర్టికులర్గా ఒక మతం వాళ్ళు ఉండాలి అని చెప్పి మనం అనలేము. మనం ఒక రైస్ తింటాం, రైస్ లేకపోతే వెజిటేబుల్స్ అయ్యి ఒకటి తింటాం. అది ఎవరు పండించారు, దానికి ఎవరు తయారు చేశారు, ఎవరు తీసుకొచ్చారు, అది వండుకుని తింటున్నాం, ఆయిల్ చేస్తున్నాం, అవన్నీ ఎవరు తయారు చేస్తున్నారు, అవన్నీ చూస్తాం మనం, చూడం కదా. సో ప్రతి దాంట్లోనూ అలాగే చూడాలి, భిన్నత్వంలో ఏకత్వం కింద చూడాలి తప్ప రామ్ చరణ్ గారు దర్గాకి వెళ్ళారు, మాల్లో వెళ్ళిపోయారు, అయ్యప్ప స్వామి మాల్లో, అలా వెళ్ళకూడదు అని చెప్పి ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళందరూ కూడా మీరు ఆలోచించుకోండి ఒకసారి, మీ మనస్సాక్షితోటి ఆలోచించుకోండి. ఆయన ఏ మతాన్ని నమ్ముకున్నారో, అయ్యప్ప దీక్ష వేసుకున్నారో, ఆ దీక్ష ఆ టవల్ కూడా పక్కన పెట్టలేదు, ఆయన కూడానే తీసుకెళ్ళారు. ఆయన బ్లాక్ డ్రెస్ మార్చేసుకుని వెళ్ళలేదు, లేకపోతే చెప్పులు వేసుకుని వెళ్ళిపోలేదే. సో ఆయన పాటిస్తున్నారు, ఆయన పాటించి నా మతాన్ని నేను ప్రేమిస్తాను, ఇతర మతాలను గౌరవిస్తాను అని చెప్పి చూపించారు, చాటి చెప్పారు, సమాజానికి ఆదర్శం. కులాలు మతాలను కొట్టుకు చేస్తారు కొంతమంది, అలాంటి వాళ్ళందరికీ రామ్ చరణ్ గారిని చూపించండి, ఈ జనరేషన్లో ఉన్నారా ఇలాంటి వ్యక్తులు అని చెప్పేసి. కేవలం సినిమాలు తీసామా, సంపాదించుకున్నామా, కోట్లు సంపాదించుకున్నామా, వెనకేసుకున్నామా, స్టార్డమ్ వచ్చిందా లేదా, నాకు స్టార్డమ్ నా ఫ్యాన్స్ వల్ల వచ్చిందో, లేకపోతే నా స్టార్డమ్ నా ఫ్యామిలీ వల్ల వచ్చిందో, లేకపోతే నా స్టార్డమ్ ఎవరి వల్ల వచ్చిందో అని చెప్పి వెర్రవీగుతున్నామా, ఇలాంటివి కాదు కావాల్సింది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం. ఆయన ఒక మాట ఇచ్చారు, ఏఆర్ రెహమాన్ గారితో ఉన్నప్పుడు 2-3 నెలల క్రితమే వాళ్ళు అడిగారంట, రమ్మని అడిగితే ఆ రోజు ఈయన కూడా ఉంటే నువ్వు కూడా రావాలి అని చెప్పి రెహమాన్ గారు ఏదో చెప్పడంతో నేను ఖచ్చితంగా వస్తానని ఒక్క మాట అన్నందుకు ఈరోజు స్వామిమాల్లో ఉన్నాను, నేను రాలేకపోతున్నాను నా స్వామిమాల్లో అని మాట దాటేయకుండా ఇచ్చిన మాటకు కట్టుబడి వెళ్ళారు ఆయన. అందులో తప్పే ఉంది.
దాన్ని కూడా విమర్శిస్తున్నారు. సో ఆలోచించుకోండి, భిన్నత్వంలో ఏకత్వం మన భారతదేశం. అలాంటి భారతదేశం అన్ని కులాలు అన్ని మతాలు సమానమే. ఇక్కడ సెక్యులరిజం ముసుగేసుకున్నావు నువ్వు అని నన్ను అనవసరంలా. పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తాం. సనాతన ధర్మం, నేను హిందువుని అని అన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక క్రిస్టియన్ని తిట్టు, ఒక ముస్లింని తిట్టు, క్రిస్టియన్ మతాన్ని ఆచరించొద్దు, ముస్లిం మతాన్ని ఆచరించొద్దు, వాళ్ళ దేవుళ్ళు కాదు అని ఎక్కడ అనలేదే. సనాతన ధర్మం అన్నా కానీ హిందూ మతం అన్నా కానీ భిన్నత్వంలో ఏకత్వం, అందరినీ కలుపుకునే పోతారు వీళ్ళు. ఎవరితో గొడవలు పడరే వ్యక్తిగతంగాను, లేకపోతే మత ప్రచారం చేయరే హిందువులు వెళ్ళి. సో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సనాతన ధర్మం కానీ హిందుత్వం కానీ, సనాతన ధర్మం అని అంటే నువ్వు నీలాగా బ్రతుకు, నీ పుట్టుక ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో, నీ పుట్టిన ఎలా పుట్టావో అలాగే బ్రతుకు, అలాగే చచ్చిపో అని చెప్పుద్ది సనాతన ధర్మం. నీ చుట్టుపక్కల ఎవరన్నా బాధపడితే సాయం చెయ్యి అని చెప్పుద్ది సనాతన ధర్మం. నీ దగ్గర 10 రూపాయలు ఉంటే 1 రూపాయి అయినా దానం చెయ్యి అని చెప్పుద్ది సనాతన ధర్మం. స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరినో హింసించి సంపాదించుకోకు అని చెప్పుద్ది సనాతన ధర్మం. కష్టపడి సంపాదించు, కష్టపడి బ్రతుకు అని చెప్పుద్ది సనాతన ధర్మం. అది సనాతన ధర్మం అంటే. సనాతన ధర్మం అంటే అది ఒక కులమో మతమో కాదు. సనాతన ధర్మం అంటే ఎలా ఉండాలి మనిషి అనేవాడు, సమాజం ఎలా ఉండాలి, సమాజంలో మనం ఎలా బ్రతుకుతున్నాం, నీతి నిజాయితీగా బ్రతుకుతున్నామా లేదా అని గుర్తు చేసేదే సనాతన ధర్మం. దాన్ని ఎవరో తీసేయలేరు. ఇప్పుడు నా పేరు ఉంది, నా పేరుని ఇలా చెయ్యి అడ్డు పెడితే సగం సగం ఫేస్కి అడ్డు పెడితే నా పేరు సగమే చెప్తారా? లేదు కదా, పూర్తిగా చెప్తారుగా. సో దాన్ని ఎవరో తీసేయలేరు సనాతన ధర్మం అనేది, అది శాశ్వతం. అదే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇంకా హిందుత్వం గురించి వద్దాం. హిందూ మతంలో ఉండి పవన్ కళ్యాణ్ గారు చర్చిని ఆరాధిస్తారు, చర్చికి వెళ్తారు. అదేవిధంగా ముస్లిం సామాజిక వర్గం వస్తే వాళ్ళతో పాటు కూర్చుని కింద కూర్చుని తింటారు. ముస్లిం సామాజిక వర్గాన్ని జనసేన పార్టీలో కూడా చాలామంది ఉన్నారు. ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మంచి మంచి పదవులు ఇస్తున్నారు ఈ మధ్యకాలంలో కూడా. అది రాజకీయం కోసం కాదే, ఆయన అన్ని కులాలను అన్ని మతాలని ప్రేమిస్తాడు కాబట్టి ఈరోజు అంత ఆదరణ ఇచ్చి 21కి 21 గెలిపించారు, 2 ఎంపీలు ఇస్తే 2 ఎంపీలు గెలిపించారు ప్రజలు. అక్కడ ఒకే కులమోడో లేకపోతే హిందువులో లేకపోతే ఈ సనాతన ధర్మం అనేవాళ్ళు లేరు కదా, అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. సనాతన ధర్మం అనేది ఒక ముస్లింకి, క్రిస్టియన్కి, హిందువుకి ప్రతి ఒక్కరికి ఆపాదించవచ్చు. సనాతన ధర్మం అంటే నీతి నిజాయితీగా బ్రతుకు అని చెప్పేదే సనాతన ధర్మం. కుళ్ళు కుతంత్రాలు లేకుండా స్వచ్ఛమైన మనసుతోటి 10 మందికి సాయం చేయి, కష్టపడి బ్రతుకు, నీకున్న దాంట్లో ఎంతో కొంత సాయం చేసి ఇంకొకరు పేదవారిని ఆదుకో అని చెప్పేది సనాతన ధర్మం. సో అది సనాతన ధర్మం అంటే. పవన్ కళ్యాణ్ గారైనా భిన్నత్వంలో ఏకత్వాన్ని పాటిస్తారు, రామ్ చరణ్ గారైనా భిన్నత్వంలో ఏకత్వాన్ని పాటిస్తారు. ఖచ్చితంగా సమాజంలో దేశ భవిష్యత్తు కోరుకునేది ఎవరైనా సరే భిన్నత్వంలో ఏకత్వాన్ని పాటిస్తారు. దేశ భవిష్యత్తు కోరుకునే వాళ్ళు నేను హిందువుని, హిందువుని మాత్రమే ప్రేమిస్తాను, మిగతా వాళ్ళందరూ నాకు వద్దు అంటే తినే ప్రతి మెతుకు దగ్గర నుంచి, ఆయన అడుగు బయట పెట్టే దగ్గర నుంచి, వేసుకునే బట్టల దగ్గర నుంచి ప్రతీది కూడా ఎవరు తయారు చేశారో తెలుసుకుని అది హిందువులే తయారు చేశారని వేసుకోవాల్సి వస్తుంది. అలాంటి రోజులు రావు ఖచ్చితంగా. భిన్నత్వం ఏకత్వం మన భారతదేశం. సో అన్ని కులాలను అన్ని మతాలను ప్రేమించాలి కాబట్టి రామ్ చరణ్ గారు ఈరోజు దర్గాకి వెళ్ళారు, ఆయన దర్శించుకున్నారు, వచ్చారు, వాళ్ళ మతాన్ని గౌరవించారు.
రామ్ చరణ్ గారి మతాన్ని లేకపోతే కించపరిచినట్టు ఏం చేయలేదే. ఆయన మతాన్ని గౌరవించుకుని ఇతర మతాలను గౌరవించాలి, తన మతాన్ని ప్రేమించాలనేది రామ్ చరణ్ గారు ఆచరించారు. అదే ఈరోజు జరిగింది, అదే చూసాం మనం. మంచి విషయాన్ని కూడా మెచ్చుకోవాలి తప్ప విమర్శలు చేసి మనం ముసుగులోను వేరే వేరే కుట్రలు, వేరే వేరే ఈర్ష పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, మెగా ఫ్యామిలీ మీద కానీ, రామ్ చరణ్ గారి మీద ఉంటే అది వేరే విధంగా ఎదుర్కోండి. అది మీరు సినిమాల పరంగా ఎదుర్కొంటారా, రాజకీయంగా ఎదుర్కొంటారా, ఇంకా సంథింగ్ XYZ ఎలాగైనా ఎదుర్కోండి. అంతేగాని ఇలాగా ఒక వర్గానికి, ఒక కులానికి రామ్ చరణ్ గారిని పరిమితం చేయొద్దు, మెగా ఫ్యామిలీని పరిమితం చేయొద్దు. ఏ ఒక్కరూ పరిమితం అవ్వద్దు. మీరు కూడా విమర్శించే వ్యక్తులు కూడా మీరు నిజంగా స్వచ్ఛంగా మీ మనసులో మీరు ఒక కులానికి మతానికి అనుకుంటే మట్టుగా అది ఖచ్చితంగా తప్పు. భిన్నత్వంలో ఏకత్వం. మన కులాన్ని మన మతాన్ని మనం ప్రేమించుకోవాలి, ఇతర కులాన్ని మతాన్ని గౌరవించుకోవాలి. సో ఇది నేను చెప్పాలనుకునేది. ఖచ్చితంగా రామ్ చరణ్ గారు చేసింది అయితే 100% తప్పే కాదు. జై హింద్.